నమస్తే అండి, నేను మీ సంజయ్ శ్రీపతి. మనం ఇప్పటివరకు అమృతస్య పుత్రాః స్వామి వివేకానంద భావజ్వాల అనే గ్రంథం నుండి కర్మయోగ రహస్యాల గురించి తెలుసుకుంటున్నాం. అందులో చివరి చాప్టర్ ఇతరులను నిందించకండి అని చెబుతూ, అది స్వామి వివేకానంద న్యూయార్క్లో ఉన్నప్పుడు ఆయన కవిత రూపంలో చెప్పడం జరిగింది. ఇది నాకు సాధ్యమైనంత వరకు ఆ కవితగా చదవడానికి ప్రయత్నిస్తాను. ఒకవేళ ఏదైనా సరిగా రాకపోతే క్షమించాలని కోరుకుంటున్నాను. చనిపోవు దిరముపై ప్రొద్దుదిగు సూర్యుడు ఎరుపు కాంతుల జిమ్మి వెలిగించు నావేళ, వెనుదిరిగి నేజూసి అదిరిపడి లెక్కిడితి ఘనముగా నేగొన్న గెలుపు తలవంపునే, తప్పు నాదే సుమ్ము కాదు వేరెవరిది. అనుదినము నా బ్రతుకునే పెంచనే త్రుంచ, ప్రతి కర్మ అట్టివై పనులనే మరి పెంచ, ఒకసారి ఉప్పొంగు మంచి చెడు అలలనిక అడ్డుటయు ఆపుటయు ఎవరి తరమును గాదు, తప్పు నాదే సుమ్ము కాదు వేరెవరిది. నాగతమే నేనుగా రూపొందితిని గదా, అందునే చేయబడే నాదు మనుగడ మూస, ఇచ్చలు యోచనలు దానికే తగియుండే, పై పంజరము కూడా అట్టిదే అయి ఉండే, తప్పు నాదే సుమ్ము కాదు వేరెవరిది. ప్రేమయే వెనుదిరిగి ప్రేమగా అరుదెంచు, ద్వేషమే బుట్టించు ఘనఘోర ద్వేష, అవి మీదబడు లెస్స వాని కొలతల తోడ, చావులో బ్రతుకులో వాటి పట్టును విడక, తప్పు నాదే సుమ్ము కాదు వేరెవరిది. వ్యర్థ పశ్చాత్తాప భయములను విడిచి నా కర్మ పెనుగాలులకు అటునిటు ఊగుచు, స్వార్థకర్మలు రేపు సుఖదుఖ మానవ మానమను ప్రేతముల నేనే ఎదురొడ్డి తిని, తప్పు నాదే సుమ్ము కాదు వేరెవరిది. మంచి చెడు సుఖదుఖ రాగద్వేషపు జతలు లంకె వీడక ఎప్పుడు ముంతుగేకుచుండు, కలగనుచు కోరితిని దుఃఖమెరుగని సుఖము, రాలేదు రాదు అది రాబోదు ఎన్నటికీ, తప్పు నాదే సుమ్ము కాదు వేరెవరిది. ద్వేషము విడచితిని ప్రేమను విడచితిని, జీవించవలనన్న తృష్ణయే పోయినది, శాశ్వతంబౌ మరణమే ఇప్పుడు కోరెదను, జీవితపు జ్వాలలే అణగె నిర్వాణమున. నిందించుటకు ఇప్పుడు మిగలలే వేరెవ్వరు, ఒక్కడే మనిషి మరొక్కడే దేవుడు, కాలమెరుగని ఒక్క పరిపూర్ణ పరమాత్మ దొడ్డిదారుల నడ్డత్రోవలను నిరసించు దొడ్డవాడై నాతడొక్కడే గొప్ప ఋషి. కొత్త యోచనలతో గమ్యమున చూపింప సాహసించిన దాతడొక్కడే మానవుడు. మరణమొక శాపమ్ము, బ్రతుకు అంతే సుమ్ము, ఆగిపోవుటే మేలు మిక్కిలి మేలు. ఓం నమో భగవతే సంబుద్ధాయ. సంబుద్ధుడగు దేవుగొలచి నేమొక్కెదను ఓం. బుద్ధ భగవానునే కొలచి నేమొక్కెదను ఓం. ఈ చాప్టర్ నేనంత చక్కగా చెప్పలేకపోయాను, నా స్తోమత అంతే అనుకుంటున్నాను. మరి మరొక చాప్టర్లో మనం ఈ కర్మయోగం పూర్తవుతుంది ఇక్కడితో. తర్వాత ధ్యాన కౌశలం అనే చాప్టర్స్లో ఏకాగ్ర చిత్తమే మహత్తర శక్తి అన్న చాప్టర్ గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.